శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి 2025వ సంవత్సరం మార్చి నెల ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి ఈ మార్చి నెల ఫలితాలు పరిశీలించినప్పుడు వీరిలో ఉన్నటువంటి సామర్థ్యానికి తగు విధమైనటువంటి గుర్తింపు వచ్చే విధంగా ఈ నెల ప్రారంభంలో 15 రోజుల పాటు పంచమ స్థానంలో ఏర్పడినటువంటి శని రవి యొక్క కలయిక. సో దీని ప్రభావం వల్ల వీళ్ళకి ఏమవుతుందంటే వీరు వారసత్వంగా ఎవరి యొక్క స్థానాన్ని ఆక్రమిందాం అనుకున్నారో అటువంటి వారికి వారి యొక్క గుర్తింపు ఆ స్థాయికి చేరుకోవడానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. చాలామందికి ఎలా ఉంటుందంటే తండ్రి గారు లేదా వారి యొక్క తాతగారు చేసినటువంటి వృత్తిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రవేశించినప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ఆధారంగా కొంతమంది చాలా వెంబటనే గుర్తింపు రావడం జరుగుతుంటుంది. ఇటువంటి తులారాశిలో సాధారణంగా ఎవరు కూడా ఎక్కువగా ఇటువంటి వారసత్వ వృత్తుల్లో ప్రవేశిస్తుంటారు. అటువంటి వారికి అటు సినిమా రంగమే కాదు, అటు రాజకీయ రంగమే కాదు, ఎటువంటి వృత్తిలో అయినా అటు న్యాయవాది కానీ, డాక్టర్లు కానీ, సంఘ సేవకులు కానీ అటువంటి వృత్తుల్లో ప్రవేశించడానికి ఈ నెల ప్రారంభం అన్నది ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అలాగే మీరు ఏదైనా గవర్నమెంట్ విషయంలో ప్రభుత్వంలో ఒక నామినేటెడ్ పోస్ట్ కానీ ఏదైనా ఒక డైరెక్ట్ పదవి కానీ ప్రయత్నం చేస్తున్నా కూడా ఇటువంటి హోదా ఈ సమయంలో ఈ రాశి వారికి వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే దాని తర్వాత ఈ శని భగవానుడు కూడా ఏప్రిల్లో 6వ స్థానంలోకి వెళ్ళడం, ఈ మార్చి 14 తర్వాత రవి కూడా 6వ స్థానంలోకి వెళ్ళడం, ఇవన్నీ కూడా ఈ రాశి వారికి విజయ అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అటు ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఏదో ఒక రాజకీయ పదవికి మీకు రావడం జరుగుతుంది. అలాగే సినిమా, టీవీ, కళారంగంలో ఉన్న వాళ్ళకి కూడా మీ ప్రతిభకు తగిన గుర్తింపు, ప్రాధాన్యత రావడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ గుర్తింపు కానీ, అవార్డు, రివార్డులు కానీ ఈ సమయంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ రాశ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు 6వ స్థానంలో సంచరిస్తూ రాహుగ్రహంతో కలిసి ఉండడం వల్ల మీరు ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడానికి కానీ, కొత్త వృత్తిలో ప్రవేశించడానికి కానీ ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే ఈ తులారాశి తులాలగ్నంలో ఉన్నటువంటి విద్యార్థులు ఏదైనా రాబోయే రోజుల్లో మెడికల్ ఎంట్రన్స్లో కానీ ఏదైనా పెద్ద ఐఐటి లాంటి సంస్థల్లో ప్రవేశం కొరకు ఎగ్జామ్స్ రాస్తున్న వారికి, ప్రిపేర్ అవుతున్న వారికి ఎక్కువగా ఈ సంవత్సరంలో మీరు చాలా హయ్యెస్ట్ ర్యాంక్ సాధించి మీరు అనుకున్నటువంటి డెస్టినేషన్ చేరుకునే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా వైద్య వృత్తిలో ప్రవేశిద్దాం అనుకున్న వారికి అనుకూలత ఏర్పడడం జరుగుతుంది. దీనికి ఏంటంటే మరి రాహు ఎప్పుడు కూడా వైద్య వృత్తికి, శుక్రుడు అలాగే రాశ్యాధిపతిగా కలిసి ఉండడం, సహజంగా హాస్పిటల్ స్థానమైనటువంటి మీనరాశిలో ఈ గ్రహాల కలయిక మరి ఈ తులారాశిలో తులాలగ్నంలో జన్మించిన వారికి మెడికల్ విద్యలో ప్రవేశం సునాయాసంగా లభిస్తుంది. అలాగే దూర ప్రాంతంలో ఫారిన్ కంట్రీస్లో విద్య అభ్యసిద్దాం అనుకున్న వారికి కూడా ఇప్పుడు మీరు ప్రయత్నం చేసుకుంటే అవి నెరవేరే అవకాశం ఉన్నది. ఇక ఈ రాహు శుక్రులు కూడా ఎక్కువగా సినిమా రంగంలో హీరోయిన్స్కి, స్త్రీ పాత్రధారులకి వారి యొక్క ప్రాపర్టీస్ అంటే వారి యొక్క స్థిరాస్తులు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది, కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. ఇంతవరకు ఓకే, బాగుంది. దాని తర్వాత అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి గురువు, ఇది మోక్షదాయకంగా ఎవరైతే ఆధ్యాత్మిక రంగంలో కానీ ప్రశాంతమైన జీవితం గడుపుదాం అనుకున్న వాళ్ళకి ఈ గ్రహస్థితి యోగించడం జరుగుతూ ఉంటుంది. అంటే 8లో ఉన్నటువంటి గురువు ఆధ్యాత్మిక విద్యలో ప్రవేశిస్తాను కానీ, నిగూఢంగా రహస్యంగా ఉన్నటువంటి శాస్త్రాలు తెలుసుకోవడం కానీ, దాన్ని పైకి తీసుకొచ్చే ప్రయత్నం, ధర్మాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్న వారికి ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. అంటే 4, 8, 12 భావాల్ని గురువు యాక్టివేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా 12లో ఉన్నటువంటి కేతువు పైన గురువు యొక్క దృష్టి మీరు ఒక ఆధ్యాత్మికవేత్తగా మారడానికి కానీ, లేదా ఒక ఆధ్యాత్మికవేత్త ద్వారా కొన్ని విషయాలు మీరు తెలుసుకుని దాన్ని అమలుపరచడం, వారిని ఫాలో అవ్వడం, మిమ్మల్ని మీరు బాగా ఎలివేట్ చేసుకుని అభివృద్ధి చెందే విధంగా, అంటే ఇది కేవలం ఆధ్యాత్మిక రంగంలో కానీ సేవా రంగంలో కానీ పెరగడానికి ఈ గ్రహస్థితి చాలా వరకు మీకు అనుకూలించే అవకాశం ఉన్నది. ఇక ముఖ్యంగా మనకి ఈ మార్చి 14 తర్వాత లాభాధిపతిగా ఉన్నటువంటి రవి 6వ స్థానంలో ప్రవేశిస్తూ శుక్ర రాహు బుధ గ్రహాలతో కలిగినప్పుడు ఏమవుతుందంటే మీకు విజయ అవకాశాలు పెరుగుతాయి. ఎక్కడ మీకు ఏదైనా కోర్టు సమస్యలు ఉన్నా, ఏదైనా బంధువులతో విరోధాలు ఉన్నా అవి మీకు ఫేవర్గా రావడం జరుగుతుంది. ఇది నిరుద్యోగులకి అలాగే విద్యార్థులకి పార్ట్ టైం ఉద్యోగం కొరకు ప్రవేశిస్తున్న వారికి వారి యొక్క ప్రయత్నాలు నెరవేరి ప్రభుత్వం వారి యొక్క సహకారంతో అటు స్కాలర్షిప్ కానీ అటు ఏదైనా చిన్నపాటి ఉద్యోగం కానీ లభించే అవకాశం ఉంది. అలాగే వ్యక్తిగతంగా మీ యొక్క ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే తులారాశి వారికి ఎక్కువ గ్రహాలు 6వ స్థానంలోకి వెళ్ళడం వల్ల ఇది చాలా వరకు విజయ అవకాశాల వైపు నడుస్తుంది. అంటే ముఖ్యంగా ఇక్కడ ఏమైందంటే ఈ తులారాశి వారికి 6, 8 అంటే శుక్రుడు గురువు మధ్య ఏర్పడినటువంటి పరివర్తన యోగం ఒక విపరీత రాజయోగాన్ని ఏర్పడటం వల్ల నెగిటివ్ని పాజిటివ్గా మారి ఆకస్మికంగా మీకు ఏదో ఒక శుభ వార్త లాంటిది వినడం కానీ, శుభ ప్రయత్నాలు ఫలించడం కానీ, మీరు ఊహించిన దానికి భిన్నంగా మీ యొక్క ప్రయత్నాలు నెరవేరడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఈ మార్చి నెలలో గ్రహస్థితి ఆర్థిక పరంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే ధనాన్నిచ్చే శుక్రుడు రాహుతో కలిసి ఉండడం, అలాగే గురు శుక్రుల పరివర్తన, ముఖ్యంగా ఈ వృషభ రాశి, మీనరాశి ఈ రెండు కూడా శుక్రుని యొక్క స్వక్షేత్రం, ఉచ్చక్షేత్రాలు అవడం వల్ల శుక్రగ్రహం లక్ష్మీ అవతారంగా భావించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి ఈ ప్రభావంలో ఏంటంటే కొద్ది ఫైనాన్షియల్ టైట్ ఎక్కువ ఏర్పడుతూ ఉంటుంది, విపరీతమైనటువంటి ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. దీని నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరికి కూడా ధనం అవసరం కాబట్టి కొద్దిపాటి రెమెడీ అమ్మవారికి చేయడం వల్ల చాలా వరకు మీరు ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా స్త్రీలకి ఈ సమయంలో ఎక్కువ అనారోగ్య సమస్యలు, నిందలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటి నుంచి బయటపడాలన్నా మీరు ఇంచుమించుగా ఈ నెలలో వచ్చినటువంటి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం, అమ్మవారికి నైవేద్యంగా తేనె లేదా దానిమ్మ ఫలాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల మీ యొక్క సమస్యలు చాలా వరకు బయటపడే అవకాశం ఉంది. ఇది అవకాశం లేని వారు ఏం చేస్తారంటే ఏదైనా ఒక అమ్మవారి దేవాలయంలో సుమారుగా ఒక 12 తమలపాకులతో ఎటువంటి మచ్చలు లేకుండా మంచి రెడ్ కలర్లో ఉన్నటువంటి దానిమ్మ ఫలాన్ని ఆ టెంపుల్లో అమ్మవారికి ఇవ్వడం వల్ల చాలా వరకు మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగే అవకాశం ఉంది. ఇంకా అవకాశం ఉన్నవాళ్ళు మీ గృహంలోనే అమ్మవారు లక్ష్మీ అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి మరి ఆవు పాలు కొద్దిగా పంచదార వేసి నైవేద్యం పెట్టి మీకు కుదిరితే లక్ష్మీ స్తోత్రాన్ని కానీ కనకధార స్తోత్రాన్ని కానీ పారాయణ చేసి మీరు పెట్టినటువంటి నైవేద్యాన్ని మీరు మాత్రమే, మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించడం వల్ల కూడా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీకు రావడం జరుగుతుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఏదైనా లక్ష్మీ అమ్మవారిని పూజ చేసినప్పుడు లక్ష్మీ స్తోత్రాన్ని కానీ కనకధార స్తోత్రాన్ని కానీ శ్రీ సూక్తాన్ని కానీ పారాయణ చేసినప్పుడు కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా మీరు పారాయణ చేయవలసి ఉంటుంది. అంత చేయలేని వారు కనీసం శ్రద్ధగా వినడం వల్ల కూడా మీకు అమ్మవారి అనుగ్రహం తప్పక లభించే అవకాశం ఉంది. కేవలం మీరు విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని ప్రార్థిస్తేనే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం, తద్వారా శుక్రగ్రహ అనుగ్రహం మీకు లభిస్తుంది. కానీ కేవలం లక్ష్మీ అమ్మవారిని ప్రార్థించినంత మాత్రాన మీకు ఎన్ని సంవత్సరాలు ప్రార్థించినా కూడా ఆ ఫలితం వచ్చే అవకాశం లేదు. కాబట్టి మరి సూక్ష్మంలో మోక్షం ఏంటంటే విష్ణు సహస్రనామంతో కలిపి చదవడం వల్ల మీకు సంపూర్ణ ఐశ్వర్యం, దాంతో ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.